బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. హైదరాబాద్ హనుమాన్ టెంపుల్లో మాంసం ముద్దలు కలకలం రేపాయి. తపాచబుత్ర జిల్లా హనుమాన్ ఆలయంలోని శివలింగం వెనుక మాంసం ముద్దలు దర్శనమిచ్చాయి. Hanuman Temple దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. ఆలయానికి భారీగా చేరుకుంటున్నాయి హిందూ సంఘాలు. ఘటనపై బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతోంది. టెంపుల్లో ఇటు ఆ టెంపుల్కి సంబంధించి మీరు చూస్తే అక్కడ మాంసం ముద్దలు, వాటిని మేము బ్లర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ కథనం మిమ్మల్ని కాస్త కలవరపరచచ్చు, మిమ్మల్ని కలవరపాటు గురి చేయడం ఆర్టీవీ ఉద్దేశం కాదు. కానీ ఇటువంటి కథనాలు చూపించడం ద్వారా మీకు అక్కడ పరిస్థితి ఏంటి అనేది మీ ముందు ప్రయత్నంలో భాగంగా కథనం చూపించడం జరుగుతుంది తప్ప మిమ్మల్ని కలవరపాటు గురి చేసే ఉద్దేశం ఆర్టీవీకి లేదు, ఉండదు. కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్త కలవరపాటు గురే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్టీవీ సూచించడం జరుగుతోంది. హైదరాబాద్ హనుమాన్ టెంపుల్లో మాంసం ముద్దలు కలకలం రేపాయి. మీరు చూడొచ్చు, శివాలయంలో ఆ శివలింగం వెనకాల మాంసం ముద్దలు ఆ రెడ్ సర్కిల్లో మీరు చూడొచ్చు, ఒక్కసారిగా కలకలం రేగుతున్నాయి. మరి ముఖ్యంగా ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎప్పుడు వచ్చారు, ఎందుకు చేశారు, ఏమైనా మత కల్లోలాలు రేపేందుకు ఇటువంటి చర్యకు పాల్పడ్డారా, లేకపోతే ఏమైనా పూజలకు సంబంధించి అక్కడ చెయ్యకూడనటువంటి పూజలకు సంబంధించి అటువంటివి చేసే ప్రయత్నంలో అక్కడ వాటిని విడిచిపెట్టడం జరిగిందా? హైదరాబాద్ హనుమాన్ టెంపుల్లో మాంసం ముద్దలు కలకలం రేగుతున్నాయి. తపాచబుత్ర జిల్లా హనుమాన్ ఆలయంలోని శివలింగం వెనుక మాంసం ముద్దలు ఒక్కసారిగా అక్కడ సంచలనంగా మారాయి. Hanuman Temple దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. ఆలయానికి భారీగా చేరుకుంటున్న హిందూ సంఘాలు. ఘటనపై బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతోంది. అసలు ఇంతకీ ఏం జరిగిందనేది ఇప్పుడు అక్కడ సంచలనంగా మారింది. ఇటు రాజా సింగ్, అలాగే రాజా సింగ్ తో పాటు చికోటి ప్రవీణ్ కూడా రియాక్ట్ అయ్యారు. ఒకసారి రాజా సింగ్ ఏమన్నారు చూద్దాం, ఆ తర్వాత చికోటి ప్రవీణ్ రియాక్షన్ చూద్దాం.
ఇంకొకసారి మా గుడిని అపవిత్రమైన చేసిన కొంతమంది గుండెలు. నటరాజ్ నగర్ జిర్రా ఒక ఏరియా ఉన్నది. టప్పా చౌత్రా పోలీస్ స్టేషన్ లిమిట్లో ఈ గుడి వస్తుంది. ఆంజనేయ మంచి టెంపుల్, అదేవిధంగా శివుడు ఒక మంచి లింగం కూడా ఉంటుంది. నిన్న నైట్ కొంతమంది వెనక నుంచి ఎక్కి లోపట గుడి లోపట వెళ్ళిన తర్వాత ఆవు మాంసం ముక్కలు మొత్తం గుడి లోపల వేసినారు, లింగం పైన వేసినారు. అసలు ఎవరు ఏంది ఇప్పటివరకు దర్యాప్తు ఇంకా స్టార్టే కాలేదు. పోలీసు వాళ్ళు ఒక స్టేట్మెంట్ క్రియేట్ చేస్తున్నారు, ఒక మ్యాటర్. పిల్లి వచ్చింది, కుక్క వచ్చింది, మాంసం వేసి వెళ్ళిపోయింది. గతంలో ఇట్లనే జరిగింది కదా. ఎక్కడైనా గుడి పలగొడితే ఆయన అరెస్ట్ అయితే ఆయన కొద్ది మెంటలీ డిస్టర్బ్ ఉన్నాడు, ఆయన మెంటల్ ఉన్నాడు, ఆ విధంగా పోలీసు వాళ్ళు క్రియేట్ చేసినారు. ఇవాళ కూడా అదే చేస్తారు అనుకుంటున్నా నేను. ఎందుకంటే కమిటీ మెంబర్స్ కూడా చాలా వాళ్ళు కూడా కరెక్ట్ లేరు. వాళ్ళు సరౌండింగ్ గుడి ల్యాండ్ కూడా ముస్లిమ్స్ వాళ్ళకి రెంట్కి ఇచ్చేసినారు. గుడి సరౌండింగ్ మొత్తం ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు. సీసీ కెమెరా కూడా ఉన్నది. కానీ మా కార్యకర్తలు అప్డేట్ ఏం చేస్తున్నారంటే సీసీ కెమెరాస్ ఖరాబ్ ఉంది అని ఆ విధంగా పోలీసు వాళ్ళకి స్టేట్మెంట్ ఇస్తున్నారంట. నేను కమిషనర్ గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ కేసుని మీరు ప్రత్యేకంగా చూడండి. గతంలో కూడా ఇదే గుడి లోపట ఇట్లాంటి మాంసం కూడా పాడేసినారు. ఆ మ్యాటర్ కూడా క్లోజ్ చేసేసినారు, బయటికి రాకుండా చేసినారు పోలీసు వాళ్ళు. కానీ ఇష్యూ పెద్ద కావద్దని మేము కూడా అనుకుంటున్నాము. ఎవరు ఇట్లాంటి గలీజ్ పని చేస్తున్నారు వాళ్ళు బయటికి రావాలి, వాళ్ళు అరెస్ట్ కావాలని కూడా ఒక మంచి ఆలోచన మాలో ఉంది. అందుకోసం పోలీస్కి మేము సహకారం చేస్తున్నాము. రోడ్డు పైన వచ్చి వాళ్ళలాగా గడబడి చేస్తలేము. బస్ అద్దాలు, ఆటో అద్దాలు, జనాల పైన దాడులు అట్లాంటివి మేము చెయ్యం. మేము పోలీసుల పైన మాకు విశ్వాసం ఉంది. అందుకోసం కమిషనర్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎవరు ఈ ఆవు మాంసం పడేసినారు వాళ్ళపైన మీరు చర్యలు తీసుకోండి. ఆల్ సీసీటీవీ కెమెరాల్ని మీరు చూడండి.
శ్రీరామ్. ఇవాళ టప్పా చబుత్ర హనుమాన్ ఆలయంలో కలిగిన శివాలయంలో ఎవరో దుండగులు ప్రవేశించి ఏదైతే దుశ్చర్యకు పాల్పడ్డారో దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇలాంటి చర్యలు హిందువుల మనోభావాలు కించపరచడమే ముఖ్య ఉద్దేశంగా ఎంతో ఉగ్రవాదులు చేసే చర్యని నేను తీవ్రంగా ఖండిస్తూ, మరి ఇలాంటి చర్యలకు పాల్పడితే మరి ఖబర్దార్ బిడ్డ, మరి హిందువులంతా ఏకమై ఉన్న పరిస్థితి ఇది. మరి ఎవ్వడు కూడా ఇట్లాంటి చర్యలకు పాల్పడితే మాత్రం చాలా పరిస్థితులు దారుణంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒకటి డిమాండ్ చేస్తున్నా, ప్రతి ఆలయంలో సీసీ కెమెరాలు పెట్టి ఈ యొక్క సీసీ కెమెరాలని కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేయవలసిందిగా మనవి చేస్తూ, మరి ఈ గవర్నమెంట్లో ఎందుకు దాడులు అవుతున్నాయి అంటే ఈజీగా తప్పించుకోవచ్చు అనే ఒక ధోరణితోటి ఈ గవర్నమెంట్లో ఇలాంటి హిందువులపై, హిందూ దేవాలయాలపై దాడులు జరుగుతున్నాయి. నిఘా వ్యవస్థ కూడా అట్టర్ ఫ్లాప్ ఫెయిల్యూర్గా ఉందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పటికే 5-6 సంఘటనలు జరిగినాయి ఈ ఏడాదిలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక. మరి కాంగ్రెస్ నాయకులు ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించాలి, మరి హిందువులపై దాడులు జరుగుతుంటే మీరు ఏం చేస్తుర్రు, మీ ప్రభుత్వం ఏం చేస్తుంది, మరి మీ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఒకరు అడుగుతారు మళ్ళీ గుడి దగ్గర కాపలా ఉండాలి. గుడి దగ్గర కాపలా ఉండాల్సిన అవసరం లేదు, సీసీటీవీలు పెట్టండి, ప్రతి మందిరం దగ్గర సీసీటీవీలు పెట్టి దాన్ని కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేయండి. అదే కాకుండా మీరు గుడి దగ్గర కాపలా ఉండమని మేము అడుగుతలేము. ఎవరైతే ఇట్లాంటి చర్యలకు పాల్పడ్డారో వాళ్ళపై కఠినమైన శిక్ష, కఠినమైన చర్య తీసుకుంటే మళ్ళీ మున్ముందు కూడా చేయాలన్నా ఆలోచించే పరిస్థితి ఉంటుంది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఇట్లాంటి దాడులు జరిగితే మరి ఆల్రెడీ మీరు ప్రజల నమ్మకాన్ని పొడగొట్టుకుంటున్నారు. మరి హిందువుల మనోభావాలను కించపరిచే ఎవరినైనా కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండొద్దని చెప్పి నేను మనవి చేస్తూ, మరి ఇలాంటి పునశ్చర్యలకు ఎవరైనా ఇట్లాంటి చర్యలకు పాల్పడితే మాత్రం బిడ్డ తీవ్రంగా ఉంటాయి పరిస్థితులు. మరి హిందూ
రైట్, అది ఇటు రాజా సింగ్ అలాగే చికోటి ప్రవీణ్ వీళ్ళిద్దరూ ఒకటే అంటున్నారు, ఆలయ అపవిత్రం, అవును ఆలయాన్ని అపవిత్రం చేయాలనే భావనలో ఇది చేశారంటూ కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరుగుతోంది. ఈ నేపథ్యంలో అక్కడ ఎటువంటి సినారియో ఉంది? హిందూ సంఘాలు పెద్ద ఎత్తున అక్కడ చేరుకునే అవకాశం ఉందంటూ తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అక్కడ పరిస్థితి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి దేవిక అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. దేవిక, ప్రెసెంట్ టపాచిపుత్ర దగ్గర ఎటువంటి సినారియో ఉంది? మరి ముఖ్యంగా Hanuman Temple దగ్గర ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి?
ఎస్ సచిన్, మనం చూడొచ్చు గతంలో కూడా హిందువుల మీద అలాగే హిందూ దేవాలయాల మీద ఏ విధంగా దాడులు జరిగాయి అనేది కూడా మనం చూసాం. అవన్నీ కూడా సర్దుమణిగా అనే లోపే ఇప్పుడు మరొక హైదరాబాద్ లో హనుమాన్ టెంపుల్లో మరొక కలకలం రేపిందని చెప్పొచ్చు. అంటే ఒక మాంసం ముద్దని చూడటంతో హిందువుల దేవాలయాల్లో ఈ విధంగా జరగటం మీద అందరూ కూడా ఎంతగానో మండిపడుతున్నారని చెప్పొచ్చు. అంటే ఆలయం పవిత్రత పోయింది అని, అంటే మామూలుగా ప్రతి ఒక్కరు కూడా ఆలయాన్ని ఎంత పవిత్రంగా చూస్తూ ఉంటారనేది మనందరికీ తెలుస్తుంది. అలాంటిది ఇటీవల కాలంలో జరుగుతున్న దాడులు ఏ విధంగా ఉన్నాయి, ఆలయాల విగ్రహాల మీద కూడా మనం సికింద్రాబాద్ లో కూడా చూసాం. కొన్ని నెలల క్రితం అమ్మవారి విగ్రహాన్ని అతి దారుణంగా ధ్వంసం చేయడం జరిగింది. ఆ ఘటన తర్వాత కొన్ని ఆలయాల్లో కూడా ఆ అమ్మవారి విగ్రహాలను, అలాగే హనుమాన్ విగ్రహాలను, అలాగే హనుమాన్ ఆలయాల్లో మాంసపు ముద్దని చేయడం, అలాగే ఇప్పుడు మళ్ళీ అది ఇంకోసారి తెర మీదకి వచ్చిందని చెప్పొచ్చు. ఈ విధంగా ఆలయాల మీద ఎందుకు దాడులు చేస్తున్నారు? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటివి ఎక్కువయ్యాయి, ఇలాంటి ఆలయాల మీద, హిందూ దేవాలయాల మీద దాడులు ఎక్కువయ్యాయి అంటూ కూడా ఎంతగానో ఎంతో మంది వాపోతున్నారని చెప్పొచ్చు. ఏదైనప్పటికీ దీని మీద శ్రద్ధ తీసుకోవాలి.
అంటే మాంసం ముద్దలకు సంబంధించి అక్కడ దర్శనం ఇన్ఫాక్ట్ అక్కడ కనిపిస్తున్నాయి క్లియర్గా విజువల్లో.
శ్రద్ధ కనుక
శివలింగం వెనకాల మాంసం ముద్దలు కనిపించడం ఒకసారిగా అక్కడ ఆందోళన వ్యక్తమైన పరిస్థితి. హిందూ సంఘాల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రాజా సింగ్ ఈ అంశానికి సంబంధించి కమెంట్ చేశారు, చికోటి ప్రవీణ్ కూడా రియాక్ట్ అయ్యారు. ఆలయాన్ని అపవిత్రం చేసే ప్రయత్నంలో భాగంగానే చేశారన్నట్టుగా అర్థం వచ్చేలా వ్యాఖ్యానించిన సిచ్యువేషన్. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? ఎవరెవరు చేరుకునే అవకాశం కనిపిస్తుంది? ఎవరెవరు చేరుకుంటున్నారు ఇప్పటికే?
ఇప్పుడు అక్కడికి ప్రస్తుతానికి బీజేపీ అభ్యర్థులు కూడా అక్కడికి వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అదే విధంగా హిందూ దేవాలయాలకు సంబంధించి ఏవైతే సంఘాలు ఉన్నాయో అవి కూడా అక్కడికి వచ్చి ఇలాంటి ఘటనలు మళ్ళీ చోటు చేసుకోకుండా కఠిన శిక్ష వేయాలి. ఎవరైతే ఇలాంటి పనులు చేస్తున్నారో, ఇలా ఆలయాల మీద దాడులు చేస్తున్నారో, ఆలయాన్ని అపవిత్రం చేస్తున్నారో వారి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. తీసుకునేంత వరకు కూడా మేము ధర్నా కొనసాగిస్తాము అంటూ కూడా భారీగా అక్కడికి హిందూ సంఘాలు అయితే చేరుకోవడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తామంటూ కూడా పోలీసులు చెప్పడం జరుగుతుంది. సచిన్,
పోలీసులు అక్కడికి చేరుకున్నారా? ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారా?
ఎస్ సచిన్, పోలీసులు ఎప్పుడైతే ఈ ఘటనకు సంబంధించి భక్తులు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో అప్పుడే పోలీసులు అక్కడికి చేరుకోవడం జరిగింది. అక్కడున్న మాంసపు ముద్ద ఏదైతే ఉందో దాన్ని స్వాధీనం చేసుకున్నారు. అసలు ఎవరు వేశారు ఏంటనేది కూడా చుట్టుపక్కల ఏవైతే సీసీ కెమెరాస్ ఉన్నాయో వాటిని ఫుటేజ్ ని కూడా స్వాధీనం చేసుకొని అసలు ఎవరు వేశారు ఎందుకనే కోణంలో కూడా దర్యాప్తు చేపడుతున్నారని చెప్పొచ్చు సచిన్.
రైట్, అక్కడ క్షుద్ర పూజలకు సంబంధించిన ఆనవాళ్లు కనిపించాయా? ఎందుకంటే అప్పుడు అటువంటి ఆకుల దర్యాప్తు జరిగే అవకాశం ఉండడానికి సంబంధించి పోనీ చర్చ ఉందనుకుంటే కనుక.
ఎస్ సచిన్, దీనికి సంబంధించి అంటే హిందూ దేవాలయాన్ని ఎంత పవిత్రంగా చూసుకుంటామనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే కాబట్టి అక్కడ క్షుద్ర పూజలు జరిగే అవకాశం ఎంత మాత్రము లేదు కాబట్టి కాదు అంటూ కూడా పోలీసులు అలాగే ఇంకొంతమంది అక్కడ ఉన్న భక్తులు కూడా చెప్పడం జరుగుతుంది. కానీ కేవలం అపపవిత్రం చేయడానికి మాత్రమే ఈ మాంసాన్ని అందులో విసిరేశారు అంటూ కూడా భక్తులు అలాగే అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. అసలు ఏం జరిగింది ఏంటనేది కూడా అక్కడికి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సచిన్.
రైట్ దేవిక, మొత్తంగా అయితే మాత్రం Hanuman Temple దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. హైదరాబాద్ హనుమాన్ టెంపుల్లో మాంసం ముద్దలు కలకలం రేగాయి. టపచ్చిపుత్ర జిర్రా హనుమాన్ ఆలయంలోని శివలింగం వెనుక మాంసం ముద్దలు ఒక్కసారిగా అక్కడ కలకలాన్ని రేపాయి. Hanuman Temple దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. ఆలయానికి భారీగా చేరుకుంటున్న హిందూ సంఘాలు. ఘటనపై బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ కథనం కాస్త కలవరపరచైతే మిమ్మల్ని కలవరపడ గురి చేయడం ఆర్టీవీ ఉద్దేశం కాదు, కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్త కలవరపడగురే అవకాశం ఉంటూ ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్టీవీ సూచించడం జరుగుతోంది.
నేటి జేఈఈ మెయిన్ 2025 ఫలితాల్లో ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు స్కోర్ బోర్డు దద్దరిల్లేలా 100% సాధించిన శ్రీ చైతన్య విద్యార్థులు 8.